హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పద్మాని. ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారా? ఈవేళ కార్తీక సోమవారం కదా అండి, శివదేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నాను. చెప్పులు ఇప్పేసి గుడిలోపలికి వెళ్దామా మరి? గుడిలోపలికి వెళ్ళే ముందు గణపతి దేవుడికి ముందు దర్శించుకోవాలి కదా. ముందు ఇక్కడ గణపతి దేవుణ్ణి పూజ చేసుకుందాం. చూసారా, పాలరాతితో ఎంత అందంగా గణేష్ కనిపిస్తున్నారు కదా. గణేష్ దగ్గర దీపారాధన చేసుకుంటూ పూజ చేసుకుని అందరూ బాగుండాలని, అందరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దండం పెట్టుకుందాం. ఇక నందీశ్వరుని కూడా పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని నందీశ్వరునికి పూజ చేసుకుందాం.
మీకు ఒకటి తెలుసా, నంది చెవుట్లోని ఏదైనా కోరిక చెప్తే అది నిజంగా నెరవేరుతాయి.
గణేశుని, నందీశ్వరుని దర్శనం అయిపోయినాక శివుని కూడా ఇప్పుడు దర్శించుకుందాం. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నారో ఈశ్వరుడు. అందరూ కూడా దర్శనం చేసుకోండి. దర్శనం అయిపోయినాక పార్వతీదేవిని కూడా దీపం పెట్టుకొని పూజ చేసుకొని దర్శనం చేసుకుందాం. దర్శనం అయిపోయిన స్తంభం దగ్గర పసుపు, కుంకాలు, పువ్వులు, అక్షింతలు వేసుకొని దీపాన్ని పెట్టుకొని దండం పెట్టుకుందాం. ధ్వజస్తంభం దగ్గర పూజ చేసుకోవడం అయిపోయింది కదా అండి. ఇప్పుడు ఆకాశ దీపం కాడికి వెళ్ళి అక్కడ కూడా దీపాన్ని పెట్టి పసుపు, కుంకాలు, పువ్వులతో దండం
ఆకాశ దీపం దగ్గర పూజ అయిపోయింది కదండి. ఇప్పుడు లక్ష్మీదేవిని కూడా దర్శించుకుందాం. దర్శించుకున్నాక శిఖరాన్ని కూడా దర్శించుకోవాలి. ఎప్పుడైనా సరే గుడికి మనం వెళ్ళాము అంటే ఆ శిఖరాన్ని మాత్రం వచ్చేటప్పుడు మాత్రం దర్శించుకొని రిటర్న్లో రావాలి.
ఇక ముందుకు నడుచుకుంటూ వస్తే రావి చెట్టు, మారేడు చెట్టు, ఉసిరి చెట్టు మూడు ఒకే దగ్గర ఉన్నాయి. ఇక్కడ దీపాలతో పసుపు, కుంకాలు, అక్షింతలు అన్నీ వేసుకొని మనం పూజ చేసుకుందాం.
మొన్న తయారు చేసిన దీపాలని నేను తెచ్చి పెట్టుకున్నాను. ఇది చూసారా, ఇంట్లోనే నెయ్యి వత్తి వేసుకొని తెచ్చుకొని ఇలా నేను పెట్టుకొని ఇప్పుడు దీపాన్ని ముట్టించుకుంటున్నాను.
ఈ గుడిలో అన్ని దేవుళ్ళని మీకు చూపించాలని నేను ఈ వీడియో చేశాను. చాలా బాగుంది కదండి వీడియో, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
కార్తీక సోమవారం కదా అండి, ఈవేళ గుడి కలకలలాడుతూ అందంగా చాలా బాగుంది.
ఈవేళ ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది.
చివరగా హనుమాన్ని కూడా దర్శించుకొని ఇక మనం ఇంటికి వెళ్ళిపోదాం.
కార్తీక సోమవారము దశమి ఒకే రోజు పడడం వలన చాలా మంచిదని ఈ నంది దీపం మేము ఇంట్లో పెట్టుకున్నాము. ఈ పూజ ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. 20 రోజులు ముందుగా తులసమ్మని ఒక కుండీలో వేసుకొని ఉంచుకొని
దశమి రోజున ఇంట్లోకి తెచ్చుకొని కుండీకి పసుపు బాగా రాసి కుంకుమ, వరిపిండితో బొట్లు పెట్టుకొని పువ్వులతో బాగా అలంకరించుకొని గదిలో ఒక మూలను వత్తుకొని వరిపిండితో ముగ్గు పెట్టి దాని మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ముగ్గు పైన తులసమ్మని పెట్టుకోవాలి.
పూజ
పెట్టుకున్నాక నైవేద్యంగా నేను గోధుమ నూక బూరెలు ఒక 5, పరమన్నము, పెసరపప్పు, చలిమిడి, చెరుకు, ఏదైనా ఒక రకం పండు పెట్టుకున్నాక తులసమ్మ ముందు ఒక తాంబూలం పెట్టుకోవాలి. ఇప్పుడు దీపం గురించి ఏమేమి వేయాలో అవన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. దీపం గురించి కేజంపావు పట్టే ప్రమిద తెచ్చుకోవాలి. ఆ ప్రమిద చుట్టూరు పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. ఉంచుకున్నాక తులసమ్మ ముందు ధాన్యం కొద్దిగా, దానిపైన నల్ల నువ్వులు కొద్దిగా వేసుకొని దాని మీద దీపం ఉంచుకోవాలి. దీపం ఉంచుకున్నాక నువ్వుల నూనె కేజంపావు తెచ్చుకొని దాంట్లో పోసుకోవాలి. పోసుకున్నాక వత్తిని వేసి వెలిగించుకోవాలి.
కొబ్బరికాయ కొట్టుకొని పూజని ప్రారంభిద్దాం.
గాజులు, కాటిక, భరిణి, అద్దము, పైని, పారాణి ఇవన్నీ కూడా తులసమ్మ ముందు ఉంచుకొని పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమతో పూజ చేసుకోవాలి.
అలాగే
జాకెట్ ముక్కను కూడా ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ధూపం వేసుకొని ఇంట్లో అందరూ బాగుండాలని, సిరి సంపదలతో ఆనందంతో ఉండాలని, దృష్టి దోషాలు తొలగిపోవాలని ఈ దీపాన్ని వెలిగించుకుంటారు.
ఈ వీడియో సోమవారం పోస్ట్ చేయవలసిన వీడియో అండి. కొన్ని కారణాల వల్ల ఈవేళ ద్వాదశి కదా, నేను ఈవేళ పోస్ట్ చేశాను.
మేము పెట్టిన వీడియోస్ చాలా బాగుంటున్నాయి కదా అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పూజ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు హారతి ఇచ్చుకుంటున్నాం.
ఈ దీపం ఎన్ని రోజులు వెలిగితే అన్ని రోజులు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. దీపం ఘనమైనాక నదిలో దీపాన్ని మాత్రమే కలిపేయాలి. తులసమ్మని మాత్రం ఇంటి ముందైనా ఇంటి పైన అయినా పెట్టుకొని రోజు పూజించుకోవాలి.
చూసారా అండి, ఈ దీపం వెలుగు వలన దేవుడి గది మొత్తం అందంగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి.